మంచిర్యాల జిల్లా దండపల్లి మండలంలో ఎంఆర్ఓ ఆఫీస్ వద్ద మంచిర్యాల నియోజకవర్గ శాసనసభ్యులు కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు కళ్యాణ లక్ష్మి షాద్ ముబారక్ చెక్కులను 106 మంది లబ్ధిదారులకు 1,06,12,296 రూపాయలు, హజీపూర్ మండలంలో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను 116 మంది లబ్ధిదారులకు 1,16,13,456 రూపాయలు పంపిణీ చేశారు.
Card. Lakshmi. Kudurupaka Lavanya. Next Lavanya. Kudurupaka Lavanya. Muddaveni Lakshmi. Next Muddaveni Lakshmi.
కార్యక్రమానికి వచ్చిన అక్కలు, చెల్లెలు, పెద్దమ్మలు, అదేవిధంగా మండలం నుంచి వివిధ గ్రామాల నుంచి వచ్చిన మిగతా నాయకులందరూ, అక్కడి నుంచి మా అధ్యక్షుడు నాకు సీరియస్ చూస్తాను, నా పేరు చెప్తున్నాడు, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అక్కల వెంకటేశ్వర్లు గారు. అదేవిధంగా ఏ కార్యక్రమమైనా మహిళలతో మొదలు పెడదాం ఉద్దేశంతో ఈరోజు ఆ కార్యక్రమాన్ని మీ దగ్గర మొదలుపెట్టడం జరిగింది. దండపల్లి మండలం సొంత మండలం కాబట్టి ఇక్కడి నుంచే మొదలు పెడదామని ఈ కార్యక్రమం తీసుకొని ఈరోజు మొదలుపెట్టడం జరిగింది. దీనికి వచ్చిన ప్రతి పెద్ద మనిషి నువ్వు కొంచెం అటు జరగ దాన్ని మీ అందరి ఆశీర్వాదంతో, మా గూడెం సత్యనారాయణ స్వామి ఆశీర్వాదంతో ఎమ్మెల్యే అయిన తర్వాత మొట్టమొదటి అఫీషియల్ ప్రోగ్రాం, ప్రభుత్వ ప్రోగ్రాంలో పార్టిసిపేషన్ అనేది మీ మండలం నుంచి దండపల్లి హెడ్ క్వార్టర్ నుంచి మొదలుపెట్టడం జరిగింది. దానికి ఇక్కడి నుంచి మొదలుపెట్టడం నిజంగా సంతోషంగా ఉంది నాకు చాలా. ఏదో కన్న ఊరు కన్న తల్లి కన్న ఊరు అన్నట్టుగా ఖచ్చితంగా ఇక్కడి నుంచి మొదలుపెట్టడం జరిగింది. ఇప్పుడు ఇంతకుముందు నాగరాజు చెప్పింది ఏదైతే మీకు ఎక్కువసేపు కాకుండా 5-6 నిమిషాలు మాట్లాడి చెప్తానమ్మా. trs వాళ్ళు ఏం చెప్పిందంటే ఎన్నికల కన్నా ముందు కాంగ్రెస్ వాళ్ళు వస్తే కళ్యాణ లక్ష్మి పనిచేస్తారని చెప్పారు. అందుకనే కళ్యాణ లక్ష్మితోనే మొదలు పెడుతున్నాను. ఎందుకంటే ఆడపిల్లల పెళ్లి కాబట్టి కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ మొదలు పెడతాం.
కాంగ్రెస్ వస్తే బంద్ చేయదని అప్పుడు చెప్పినా మళ్ళీ చెప్తున్నా. ఇలా మేము కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాకనే ఇస్తున్నాం. ఇలా యాక్చువల్గా నాకు జ్వరం ఉండి 2 రోజులు సిక్ ఉండాలి అంటే హాస్పిటల్ అడ్మిట్ అంటే రెస్ట్ తీసుకోమని చెప్పినా కూడా దాదాపు నెల రోజుల నుంచి ఆ చెక్కులు పెండింగ్ ఉన్నాయి. చాలామంది ఇబ్బంది పడుతున్న ఉద్దేశంతో దీనికోసం ఈ కార్యక్రమం కోసం ప్రత్యేకంగా రావడం జరిగింది. వచ్చి అది కూడా ఇక్కడి నుంచే మొదలు పెడుతున్నా. ఇవాళ నాగరాణి చెప్పింది మొదలే, ఇవైతే వరకు అయితే పెండింగ్ ఉన్నాయి ఎలక్షన్ టైంలో వచ్చిన చెక్కులు ఇవన్నీ. సంక్రాంతి తర్వాత ఏదైతే మేము కాంగ్రెస్ పార్టీ అనౌన్స్ చేసిందో దాని ప్రకారం ఈ 1,00,000 రూపాయల చెక్తో పాటు తులం బంగారం కూడా ఆ సంక్రాంతి తర్వాత ఏవైతే వస్తాయో వచ్చే కార్యక్రమానికి అన్నింటికి ఇస్తాం. ఇక మొట్టమొదటి ఇంకొక విషయం చెప్తాను పరండి, మీరు ఎవరికన్నా ఇప్పుడు ఏమేం చేసినా తెలియదు ఇప్పటిదాకా, కానీ ఇప్పుడు చెక్కులు తీసుకున్నాక మేము మాకు 10,000 మాకు 20,000 అని ఎవరైనా అడిగినా ఇచ్చిననుకోండి, ఎవరికైనా రూపాయి ఇస్తే మాత్రం మళ్ళీ మీకు ప్రభుత్వ పరంగా ఏ స్కీమ్ రాకుండా నేను చూస్తాను. తీసుకున్న తప్పు కాదు, ఇచ్చిన తప్పు. మీరు ఇవ్వకుండా ఎవరైనా మిమ్మల్ని బెదిరిస్తే నాకు చెప్పండి, ఒక్క రూపాయి కూడా ఎవరికి ఇవ్వద్దు. ప్రభుత్వం పైసలు మీ పైసలు మీకు ఇస్తాను, మా జేబులకి వెళ్ళి ఇస్తలేము. మీ పైసలు మీకు ఇచ్చినప్పుడు మీ పైసలు మీకే చెందాలి. ఎవడైనా నాలుగు వీళ్ళు బ్రోకర్ ఎవడైనా రూపాయి అడిగితే మాత్రం చెప్పు దొరకట్టు, లేదు సందేహం అసలు ఎవడైనా కానీ మీ దగ్గర రూపాయి తీసుకునే అధికారం ఎవరికి లేదు, మీరు ఎవరికి రూపాయి ఇవ్వద్దు. ఎందుకంటే ఈ చెక్కులు రాసినప్పుడు వాని దగ్గర వీని దగ్గర సంతకాలు పెట్టించుకొని మీకు ఇవి ఇది ఇస్తామని చెప్పినట్ట అది లేదు. ఇంకో విషయం చెప్తాను, గుర్తుపెట్టుకోండి, అధికారులకు కూడా చెప్తాను. ఈ కాడ నుంచి కళ్యాణ లక్ష్మి కానీ ప్రభుత్వ పరంగా ఏ రకమైన బెనిఫిట్స్, ఏ రకమైన లాభాలు ప్రజలకు వచ్చినా ఇలా పార్టీలకు సంబంధం లేదు. అర్హులైన ప్రతి ఒక్కరికి ఇది అందాల్సిందే, పార్టీలకు సంబంధం లేదు. అర్హులైన ప్రతి ఒక్కరికి రేపు ఇల్లు కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, పెన్షన్లు కానీ, ఏ కార్యక్రమమైనా ప్రతి ఒక్కరికి, ఎలక్షన్లు అయిపోయినాయి, పార్టీలు అయిపోయినాయి, ఓన్లీ ప్రజలందరికీ స్కీములు అందాల్సిందే ఖచ్చితంగా. మీరు అమ్మ మీకు కూడా చెప్తాను, రేపు ఇంకా చాలా వచ్చే ఇళ్ళు వస్తాయి, మీకు ఇవన్నీ వస్తాయి. ఏ స్కీములలో కూడా ఎవ్వరికి రూపాయి ఇవ్వకండి. మీ దగ్గరికి వెళ్ళి చెప్తాను, ఎవరైనా రూపాయి అడిగితే డైరెక్ట్ నాకే ఫోన్ చేయండి, నా నెంబర్ కావాలంటే ఉంది, కావాలంటే ఇస్తాను మీకు. నేను ఒక్క రూపాయి ఎక్కడెక్కడెక్కడ జరిగినా కూడా నేను ఊరుకోను. అటువంటిది మాత్రం జరగదు. ఇక రెండోది, ఎందుకంటే ఇప్పుడు ఎందుకు చెప్తా అంటే మా వాళ్ళు ఎవరి వరకు చేసుకో చేయరు కానీ నాకు తెలుసు. ఎందుకంటే ఇప్పుడు మీ చెక్కులు ఇస్తే ఏంటంటే మీరు ఆల్రెడీ కావాలి కూర్చున్నట్టు ఎక్కడెక్కడనో కావాలి కూర్చున్నట్టు, అందుకోసం 10,000 20,000 కోసం కావాలి కూర్చున్నట్టు ఎవడైనా అడిగితే చెప్పుతో కొట్టింది పైసలు అడుగుతూ మాట్లాడి మాట్లాడి 6వ తారీఖు నుంచి ఏదైతే అంతకుముందు 2 కిలోలు 4 కిలోలు 5 కిలోలు జోకుడు బంద్ చేయించినా లేదా రైతులు చెప్పాలి, ఉన్నారా రైతులు? తెలియదా మీకు? ఎన్నుకోలేవో చెప్తున్నారు మా వాళ్ళంతా కాంగ్రెస్ చెప్తాను. బంద్ చేసిరా లేదా? మరి 10 ఏళ్ళ నుంచి గడ్డి వీకి ఏం చేసిండు? 10 ఏళ్ళ నుంచి గెలిపించిన ఎమ్మెల్యే ఏం చేసిండు?
తర్వాత వచ్చే సీజన్ తర్వాత చెప్తా. కానీ ఇంకొకటి, ఇది రాష్ట్రంలో మొట్టమొదటి మన నియోజకవర్గం జరిగింది. ఇప్పటి వరకు మన నియోజకవర్గమే, జిల్లా కూడా కాలే. అని చెప్పిన జిల్లా అని జిల్లాలో కాలే. అక్కడ మన గుడిపల్లిలో మొత్తం 4 కిలోలు ఎత్తున్నాడు చెన్నూరు మన కాన్స్టిట్యున్సీ. కానీ సరే మన దగ్గర అయింది. చెప్పిన రైస్ మిల్ నుంచి కూడా చెప్పిన, నిన్న కూడా ఈ మాకలపేట శంకరయ్య ఫోన్ చేసిండు. మన అల్లిపూర్ రైస్ మిల్ కాడికి పోయినట్టు ఆడేదో బీ కేటగిరీ తీసుకున్నాడు ఫోన్ చేసిండు. నువ్వు ఆడ ఉన్నా అని చెప్పి ఫోన్ చేసి చెప్తే మళ్ళీ 15 నిమిషాల లోపల కాల్ చేసుకున్నాడు, ఏ కేటగిరీ ఇచ్చాడు. ఆయన ఫోన్ చేస్తే ఇంటర్ లేపినా మళ్ళీ రైస్ మిల్తో మాట్లాడినా చెప్పినా జోకి అయిపోయింది. మా దగ్గర పైసలు తీసుకుని లెక్కలేదు కాబట్టి మా వాళ్ళు తీసుకోరు, నేను తీసుకున్నాను కాబట్టి పనులు స్పష్టంగా అయితే పక్కా అవుతాయి. మీకు ఏ రకమైన సందేహం అవసరం లేదు. రైతులకు ఇంకోటి చెప్తాను, ఇప్పుడైనా అర్థమైందా రైతు బంధు ఏంటో? రైతు బంధు ఇచ్చుడు జోకుడు అర్థమైందా? ఇప్పుడు రైతు బంధు కూడా వస్తున్నాయి, వాళ్ళు నాకు కొంత ఖర్చు ఉంటే వస్తున్నాయి. మీకు ఇప్పుడు పాతది కాబట్టి ఇప్పుడు 5,000 లెక్కన ఇస్తున్నారు, ఏం భయపడ అవసరం లేదు. మీకు మళ్ళీ పునాసకు వచ్చే వరకు ఆ 7,500కి ఇస్తాం. ఏ రకమైన మాట తప్పే ప్రసక్తి లేదు, ఖచ్చితంగా ఇస్తాం. ఇప్పుడు ఈ పంట మధ్యలోకి వచ్చింది కాబట్టి ఈ పంట ఆపొద్దని చెప్పి 5,000 లెక్కిస్తున్నారు. ఇప్పుడు ఆల్రెడీ స్టార్ట్ అయింది. ఆ పైసలు ఆడ లేవు, ఆడ ఒక్క రూపాయి కూడా లేదు, జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు. ఆడ ఏడు జమ చేసుకొచ్చి మెల్లమెల్లగా ఇస్తున్నాం. వస్తే మీకు పైసలు మెల్లమెల్లగా అంటే 15 రోజుల లోపల మెల్లమెల్లగా అవుతాయి అందరికీ. రైతు బంధు స్టార్ట్ చేసినాం. చెప్పిన దాంట్లో ఇలా ఏమన్నా రైతు బంధు బంద్ అవుతుందని చెప్పింది. రైతు బంధు బంద్ కాలే, కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ బంద్ కాలే. ఇంకా ఆరోగ్య పథకం స్టార్ట్ అయింది, బస్సు స్టార్ట్ అయింది. వాళ్ళ లెక్క బంద్ చేయాలి. మేము అన్ని మొదలు పెడుతున్నాం, గుర్తుపెట్టుకోండి. కాంగ్రెస్ పార్టీ మీ అందరిది. కార్యక్రమానికి వచ్చిన అక్కలు, చెల్లెలు, పెద్దమ్మలు, అదేవిధంగా మండలం నుంచి వివిధ గ్రామాల నుంచి వచ్చిన మిగతా నాయకులందరూ, అక్కడి నుంచి మా అధ్యక్షుడు నాకు సీరియస్ చూస్తాను, నా పేరు చెప్తున్నాడు, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అక్కల వెంకటేశ్వర్లు గారు. అదేవిధంగా ఏ కార్యక్రమమైనా మహిళలతో మొదలు పెడదామనే ఉద్దేశంతో ఈరోజు ఆ కార్యక్రమాన్ని మీ దగ్గర మొదలుపెట్టడం జరిగింది. దండపల్లి మండలం సొంత మండలం కాబట్టి ఇక్కడి నుంచే మొదలు పెడదామని ఈ కార్యక్రమం తీసుకొని ఈరోజు మొదలుపెట్టడం జరిగింది. దీనికి వచ్చిన ప్రతి పెద్ద మనిషి నువ్వు కొంచెం అటు జరగ దాన్ని మీ అందరి ఆశీర్వాదంతో, మా గూడెం సత్యనారాయణ స్వామి ఆశీర్వాదంతో ఎమ్మెల్యే అయిన తర్వాత మొట్టమొదటి అఫీషియల్ ప్రోగ్రాం, ప్రభుత్వ ప్రోగ్రాంలో పార్టిసిపేషన్ అనేది మీ మండలం నుంచి దండపల్లి హెడ్ క్వార్టర్ నుంచి మొదలుపెట్టడం జరిగింది. దానికి ఇక్కడి నుంచి మొదలుపెట్టడం నిజంగా సంతోషంగా ఉంది నాకు చాలా. ఏదో కన్న ఊరు కన్న తల్లి కన్న ఊరు అన్నట్టుగా ఖచ్చితంగా ఇక్కడి నుంచి మొదలుపెట్టడం జరిగింది. ఇప్పుడు ఇంతకుముందు నాగరాజు చెప్పింది ఏదైతే మీకు ఎక్కువసేపు కాకుండా 5-6 నిమిషాలు మాట్లాడి చెప్తానమ్మా.
TRS వాళ్ళు ఏం చెప్పిందంటే, ఎన్నికల కన్నా ముందు కాంగ్రెస్ వాళ్ళు వస్తే కళ్యాణ లక్ష్మి బంద్ చేస్తారని చెప్పారు. అందుకనే కళ్యాణ లక్ష్మితోనే మొదలు పెడుతున్నాను. ఎందుకంటే ఆడపిల్లల పెళ్లి కాబట్టి కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ మొదలు పెడుతున్నాను. కాంగ్రెస్ వస్తే బంద్ చేయదని అప్పుడు చెప్పినా మళ్ళీ చెప్తున్నా. ఇలా మేము కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాకనే ఇస్తున్నాను. ఇలా యాక్చువల్గా నా జ్వరం ఉండి 2 రోజులు సిక్ ఉండాలి అంటే హాస్పిటల్ అడ్మిట్ అంటే రెస్ట్ తీసుకోమని చెప్పినా కూడా దాదాపు నెల రోజుల నుంచి ఆ చెక్కులు పెండింగ్ ఉన్నాయి. చాలామంది ఇబ్బంది పడుతున్న ఉద్దేశంతో దీనికోసం ఈ కార్యక్రమం కోసం ప్రత్యేకంగా రావడం జరిగింది. వచ్చి అది కూడా ఇక్కడి నుంచే మొదలు పెడుతున్నా. ఇవాళ నాగరాణి చెప్పింది మొదలే, ఇవైతే వరకు అయితే పెండింగ్ ఉన్నాయి ఎలక్షన్ టైంలో వచ్చిన చెక్కులు ఇవన్నీ. సంక్రాంతి తర్వాత ఏదైతే మేము కాంగ్రెస్ పార్టీ అనౌన్స్ చేసిందో దాని ప్రకారం ఈ 1,00,000 రూపాయల చెక్తో పాటు తులం బంగారం కూడా ఆ సంక్రాంతి తర్వాత ఏవైతే వస్తాయో వచ్చే కార్యక్రమానికి అన్నింటికి ఇస్తాం. ఇక మొట్టమొదటి ఇంకొక విషయం చెప్తాను పరండి, మీరు ఎవరికన్నా ఇప్పుడు ఏమేం చేసినా తెలియదు ఇప్పటిదాకా, కానీ ఇప్పుడు చెక్కులు తీసుకున్నాక మేము మాకు 10,000 మాకు 20,000 అని ఎవరైనా అడిగినా ఇచ్చిన అనుకోండి, ఎవరికైనా రూపాయి ఇస్తే మాత్రం మళ్ళీ మీకు ప్రభుత్వ పరంగా ఏ స్కీమ్ రాకుండా నేను చూస్తాను. తీసుకున్నడం తప్పు కాదు, ఇచ్చిన తప్పు. మీరు ఇవ్వకుండా ఎవరైనా మిమ్మల్ని బెదిరిస్తే నాకు చెప్పండి, ఒక్క రూపాయి కూడా ఎవరికి ఇవ్వద్దు. ప్రభుత్వం పైసలు మీ పైసలు మీకు ఇస్తాను, మా జేబులకి వెళ్ళి ఇస్తలేము. మీ పైసలు మీకు ఇచ్చినప్పుడు మీ పైసలు మీకే చెందాలి. ఎవడైనా నాలుగు నీళ్ళు బ్రోకర్ ఎవడైనా రూపాయి అడిగితే మాత్రం చెప్పుతో కొట్టు, లేవు సందేహం అసలు. ఎవడైనా కానీ మీ దగ్గర రూపాయి తీసుకునే అధికారం ఎవరికి లేదు, మీరు ఎవరికి రూపాయి ఇవ్వద్దు. ఎందుకంటే ఈ చెక్కులు రాసినప్పుడు వాని దగ్గర వీని దగ్గర సంతకాలు పెట్టించుకొని మీకు ఇవి ఇది ఇస్తామని చెప్పినట్ట అది లేదు. ఇంకో విషయం చెప్తాను, గుర్తుపెట్టుకోండి, అధికారులకు కూడా చెప్తాను. ఈ కాడ నుంచి కళ్యాణ లక్ష్మి కానీ ప్రభుత్వ పరంగా ఏ రకమైన బెనిఫిట్స్, ఏ రకమైన లాభాలు ప్రజలకు వచ్చినా ఇలా పార్టీలకు సంబంధం లేదు. అర్హులైన ప్రతి ఒక్కరికి ఇది అందాల్సిందే, పార్టీలకు సంబంధం లేదు. అర్హులైన ప్రతి ఒక్కరికి రేపు ఇల్లు కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, పెన్షన్లు కానీ, ఏ కార్యక్రమమైనా ప్రతి ఒక్కరికి, ఎలక్షన్లు అయిపోయినాయి, పార్టీలు అయిపోయినాయి, ఓన్లీ ప్రజలందరికీ స్కీములు అందాల్సిందే ఖచ్చితంగా. మీరు అమ్మ మీకు కూడా చెప్తాను, రేపు ఇంకా చాలా వచ్చే ఇళ్ళు వస్తాయి, మీకు ఇవన్నీ వస్తాయి. ఏ స్కీములలో కూడా ఎవ్వరికి రూపాయి ఇవ్వకండి. మీ దగ్గరికి వెళ్ళి చెప్తాను, ఎవరైనా రూపాయి అడిగితే డైరెక్ట్ నాకే ఫోన్ చేయండి, నా నెంబర్ కావాలంటే ఉంది, కావాలంటే ఇస్తాను మీకు. నేను ఒక్క రూపాయి ఎక్కడెక్కడ జరిగినా కూడా నేను ఒక అటువంటిది మాత్రం జరగదు. ఇక రెండోది, ఎందుకంటే ఇప్పుడు ఎందుకు చెప్తా అంటే మా వాళ్ళు ఎవరి వరకు చేసుకో చేయరు కానీ నాకు తెలుసు. ఎందుకంటే ఇప్పుడు మీ చెక్కులు ఇస్తే ఏంటంటే మీరు ఆల్రెడీ కావాలి కూర్చున్నట్టు ఎక్కడెక్కడనో కావాలి కూర్చున్నట్టు, అందుకోసం 10,000 20,000 కోసం కావాలి కూర్చున్నట్టు ఎవడైనా అడిగితే చెప్పుతో కొట్టింది పైసలు అడుగుతూ.